హ్మ్.
అలవాటు.
హ్మ్.
అట్లాగే అవతల పక్కన పాముల కాలువ కంటే ఈ రైలు పట్టాలు దాటి వెళ్ళాలి, అది వెళ్ళడం బాగా బాగా తలనొప్పి ఉండేది.
హ్మ్. హ్మ్.
అంబాపురము, జక్కంపూడి, పాముల కాలువ ఆ రూటు పోవడం అంటే గగనం ఆ రోజులు.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒకటి సింగనగర్ వైపు డైవర్షన్ ఉందా, ఇటు పక్కనకు ఒకటి ఉందా, పాల ఫ్యాక్టరీ వైపుకి ఒకటి ఉందా, మొత్తం నాలుగు రూట్లు ఉన్నాయి ఆ ఫ్లైఓవర్ ఎక్కాక.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నాలుగు రూట్లలో కూడా బాగా రియల్ ఎస్టేట్ డెవలప్ అయిపోయింది.
హ్మ్.
ఈ అంబాపురం ఏదైతే వర బుడమేరు వరద సమస్య పరిష్కారం అయిందన్నాక ఇదివరకు జక్కంపూడిలో ఎకరం పది లక్షలు, ఎనిమిది లక్షలు ఆ రేంజ్లో ఉంటే గ్రేట్.
హ్మ్. హుహు.
ఇవాళ అక్కడ వంద గజాల స్థలం దగ్గర దగ్గరగా పదిహేను ఇరవై లక్షలకు అమ్మారు.
అబ్బో! హ్మ్.
ఇల్లు యా నలభై యాభై లక్షలకు అమ్మారు.
హ్మ్.
విల్లాస్ లాంటి అక్కడ కడితే దగ్గర దగ్గరగా డెబ్బై ఐదు ఎనభై లక్షలకు అమ్మారు.
హుహు. హ్మ్.
ఏది ఆ పాముల కాలువ జక్కంపూడి రూట్. ఇక అంబాపురం అవన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి రేట్లు.
హ్మ్. అదే. అవును. అవును.
ఇవాళ అక్కడ భూములు కొనడం అనేటటువంటిది అసాధ్యమైపోయింది, కోట్లలోకి చేరిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అమ్మ ఇది శాశ్వత పరిష్కారం అయిపోయింది.
హ్మ్.
ఆ మాట చెప్పడంతో పాటుగా పదమూడేళ్ళు అయిపోయింది వరద వచ్చి, వరద బుడమేరు వరద వచ్చి పదమూడేళ్ళు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
పదమూడేళ్ళ నుంచి లేకపోయేటప్పటికి రెండు వేల ఎనిమిది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చిన వరదే హైయెస్ట్.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఉద్యమం చేసినోడే దేవినేని ఉమా, మైలవరం నియోజకవర్గం కదా ఆయనది, కాబట్టి మైలవరానికి కూడా మునిగినాయి కాబట్టి అప్పుడు ఉద్యమం చేశాడు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత తనే మంత్రి అయిన తర్వాత పరిష్కారం అయిపోయిందని చెప్పాడు.
హ్మ్.
కాబట్టి అందరం అయిపోయింది అనుకున్నాం. ఎందుకు ఏంటయ్యా పరిష్కారం అంటే వీళ్ళు చెప్పింది ఆ పోలవరానికి లింకప్ చేసి